లయన్స్ క్లబ్ హైదరాబాద్ గ్లోబల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమెన్ ఎంపవర్మెంట్ మెగా హెల్త్ క్యాంపుకు విశేష స్పందన లభించిందని గన్ ఫౌండరీలో సంస్థ అధ్యక్షుడు లయన్ తుషార్ సామ్లాని వెల్లడించారు. 100 మందికి పైగా లబ్ధిదారులకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి తమ సహకారాన్ని అందించామన్నారు. Lions Club Hyderabad global president Tushar Savlani ఈ విధంగా సమాజానికి సేవ చేయడం తమకు, తమ లయన్ మిత్రులకు చాలా సంతోషకరమని పలువురు సభ్యులు తెలియజేశారు. క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన గంప నాగేశ్వరరావు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ క్యాంపుతో పాటు వివిధ మహిళా వ్యాపారవేత్తలు తమ స్టాళ్లను ఏర్పాటు చేసి తమ ఉత్పత్తులను అందరికీ పరిచయం చేయడం జరిగిందన్నారు. Lions Club Secunderabad Paradise president Chandramohan Narsepalli మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సమాజ సేవకి ఎల్లవేళలా ముందుంటుందని తెలియజేశారు. సేవా కార్యక్రమాలకు దాతల నుండి సహకారం అందిస్తే భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలను విస్తృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ గ్లోబల్ నుండి మిగతా లయన్ మెంబర్స్ అరవింద్ గుండేటి, దీప ఏముల, మంద మహేష్, స్వాతి బాల, సంధ్యారాణి, రోమ అగర్వాల్, వివేక్, చంద్రశ్రీధర్, నాగరాజు, విజయేందర్, సుమన్ వెలుపల తదితరులు పాల్గొన్నారు.
So today we are bringing forward this product which is called as period pain relief product. It's a very easy to use product which helps in period pain relief. So which language you pin it and you have to stick it on your abdomen. Okay, so this works on something called as TENS technology. We just have to start it like this.
Okay.
And then these are the modes. We have 6 modes, and under each mode we have multiple levels.
పెట్టుకోవాలనిపించి, so I started my this company 8 years back అనమాట. సో 2016 నుంచి నేను ఇందులో వర్క్ చేసి, సో మనం రీసెంట్ గా 2020లో మనం ఇది స్టార్ట్ చేసేసాము. అంటే హోమ్ థియేటర్స్ అనేది సపరేట్ గా నేను 2021లో స్టార్ట్ చేశాను. దీనికంటే బిఫోర్ పాస్ట్ కంపెనీస్ కూడా ఉండేది, but now we're stick to the CC group. CC group అంటే కన్స్ట్రక్షన్, క్రియేటివ్ కన్స్ట్రక్షన్ గ్రూప్ అనమాట. ఆ గ్రూప్ లో అన్ని ఉండాలి అనేది జస్ట్ రీసెంట్ గా ఇది మేము ఈ కంపెనీ త్రూగా చేస్తున్నాం అన్నమాట.
Thank you.
Showing our gratitude towards the kids of Devanar School by providing them the Braille papers and food and groceries to them. And if you want to donate, please contact on 9550097799. We'll be more than happy to be for you guys to be part of this.
Empowerment program because we are going for the women's health and women's empowerment. So మీరు ఇది స్టాల్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఉమెన్స్ ఎంపవర్మెంట్, ఉమెన్స్ వాళ్ళ ఓనర్. మళ్ళీ ఉమెన్స్ డాక్టర్స్ వచ్చారు, ఉమెన్స్ కోసం హెల్త్ చెకప్ చేస్తున్నారు. మనం మొత్తం ఫ్యామిలీ చేస్తున్నాం. ఈ రోజు మనం విశేషంగా ఉమెన్స్ కోసం ట్రై చేస్తున్నాం, వాళ్ళ లైఫ్ లో మనం ఏది ప్లస్ చేయాలని. సో మీరు ఎట్లాని కార్యక్రమంలో, ఈ కార్యక్రమంలో మన Lions Club of Hyderabad Secunderabad, Lions Club of Secunderabad Paradise కూడా కొలాబ్ అయ్యారు. ఆ ప్రెసిడెంట్ పేరు Chandramohan sir. So we collab చేసి ఇది చేసినాం. ఇది ఆర్మ్స్ కౌండిన్యా సుచిత్ర లో క్లబ్ హౌస్ లో జరుగుతుంది. సో మీరు ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలంటే, లయన్స్ క్లబ్ లో చారిటీ చేయాలంటే, ఏదైనా కొలాబ్ చేయాలంటే నాతో మీరు కనెక్ట్ అవ్వవచ్చు. నా పేరు Tushar Kumar Savlani, Lions Club of Hyderabad global president, global enterprises owner. నా మొబైల్ నంబర్ 7659955077.
ఇప్పటి వరకు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు?
సి ఎంప్లాయీస్ అంటే 83 ఎంప్లాయీస్ అయ్యాయి.
ఛార్జెస్ ఇచ్చారు?
ఇంకా 83 ఎంప్లాయీస్ మనం పెట్టాం. ఇండైరెక్ట్లీ 400 జాబ్ క్రియేట్ చేసినాం. ఎప్పటి వరకు మనం 10 లక్షలు, 10 ల్యాక్ పీపుల్ కి సర్వ్ చేసినాం. లయన్స్ క్లబ్ లో నుంచి కూడా మన దగ్గర 27 మెంబర్స్ టీమ్ ఉన్నది. వాళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు. 100+ వాలంటీర్స్ ఉన్నారు. మనది ప్రతి శుక్రవారం, మంగళవారం ఈఎస్ఐ ఎర్రగడ్డ దగ్గర అన్నదానం జరుగుతుంది. మళ్ళీ శ్రద్ధ స్కూల్లో మనం చారిటీ చేస్తున్నాం. మన దేవనా స్కూల్ ఫర్ the blind, దానిలో కూడా బ్రెయిలీ పేపర్ ఇంకా గ్రోసరీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. Thank you.
Divya Sabu from Hyderabad. I got to know from one of my very close friends. So I just thought this is a golden opportunity for me to participate and to spread a word to the common mass. It's been 3 years that I'm into this. It's my own manufacturing and I have started this with lot of passion and I have lot of interest in beauty products. So this is my brand Lashkara with hair and skin natural products. There's no chemical, absolutely chemical free, and it's giving a very good result and a very effective result. I have
Giving the chance to work according to their own choices. So if a woman is educated, entire family will be educated. If a woman is empowered, the society's economy will be empowered. So we can say that a woman is empowered, society's economy is empowered, and we can uplift the economy of our society. Thank you for giving me this opportunity.